అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, రైతులకు మనకు వైఎస్ఆర్ చేయూత, మహిళలకైతే ebc nestam, డ్వాక్రా రుణమాఫీ, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న విద్యా దీవెన దాదాపు నాలుగు పథకాల డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. అలాగే రైతన్నలకు చూసుకుంటే rythu bharosa, pmkisan, inputsubsidy, మనకు సున్నా వడ్డీ, మూడు పథకాల డబ్బులు రైతులకు జమ కావాల్సి ఉంది. ఇక ఈ డబ్బులు జమ చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే నో అయితే చెప్పింది. అంటే డబ్బులు మీరు ఇప్పట్లో జమ చేయడానికి వీల్లేదు, లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయకూడదని ప్రభుత్వానికి అల్టిమేట్ అయితే జారీ చేసి డబ్బుల పంపిణీని అయితే నిలిపివేసింది. నిన్న మార్నింగే మీకు మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చి నేను చెప్పడం జరిగింది. ఇక దీనిని సవాల్ చేస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో పిల్ అనేది దాఖలు చేసింది. ఇక cm jagan గారు అయితే హామీ ఇచ్చారు, ఇక ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా మీకు అందించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఇక cm jagan గారు మహిళలకు ఏమి హామీ ఇచ్చారు, ఏ తేదీని డబ్బులు వేస్తారు, అలాగే హైకోర్టులో కేసు అనేది వేయడం జరిగింది. ఇక హైకోర్టు ఏం చెప్పబోతోంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అంటే వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఇప్పుడే మీరు ఇంకా చూస్తున్నారు, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, కిందనే ఉంది వీడియో కింద మీరు చూస్తున్నారు కాబట్టి సెల్లో మీ వీడియో కిందనే ఉంటుంది లైక్ అని. లైక్ బటన్ పైన నొక్కండి, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ మాదిరి బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో అనేది మీరు వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా మీరు షేర్ చేయొచ్చు ఈ వీడియోని. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే ఇదివరకే చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా మీరు వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలందరికీ కూడా హామీ అయితే ఇచ్చారు. మరొకసారి మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, తప్పకుండా ఏదైతే ఎన్నికల కమిషన్ అడ్డుపడిందో, అంటే వై మహిళలకు దాదాపు నాలుగు పథకాల డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే అన్నిటికంటే ముందుగా విడుదల చేసినటువంటి పథకం వైఎస్ఆర్ ఆసరా, అంటే డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అన్నమాట. ఈ డ్వాక్రా రుణమాఫీ డబ్బులతో పాటు మహిళలందరికీ కూడా మనకు రెండవ పథకంగా జగనన్న విద్యా దీవెన, అంటే ఫీజు రియంబర్స్మెంటు, పిల్లలు బడులకు వెళ్తుంటే కాలేజీలకు వారికి ఫీజు రియంబర్స్మెంట్ అనమాట రెండో పథకం. ఇక మూడో పథకం చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు వైఎస్ఆర్ చేయూత ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మూడో పథకం. ఇక ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు ఈబీసీ నేస్తం పథకం ద్వారా మనకు పదహైదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు. ఈ డబ్బులు నాలుగు పథకాల డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా మహిళలకు కొంతమందికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలిన వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగో తారీఖు నుంచి కూడా ఎనిమిదో తారీఖు లోపు కేవలం నాలుగు రోజుల్లోపే ఈ పెండింగ్ పథకాల డబ్బులన్నీ కూడా జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ డబ్బుల విడుదలకు ఎన్నికల కమిషన్ అనుమతి కోసమైతే లేఖ అయితే రాసింది. కానీ ప్రతిపక్షాలన్నీ కూడా ఇప్పట్లో డబ్బులు వేస్తే ఓటర్లు ప్రభావితమయ్యే అవకాశం ఉంది. మనకు వచ్చే సోమవారం అయితే మనం ఓట్లు వేయాలి కాబట్టి ఎన్నికలు అయితే జరుగుతున్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి. జూన్ నాలుగు వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు గనక ఈ పెండింగ్ పథకాల డబ్బులు లబ్ధిదారుల ఖాతాల్లోకి వేస్తే మరొకసారి ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి మనకు వారు సానుభూతి చూపించి ఓట్లు వేసే అవకాశం ఉందని ప్రతిపక్షాలు కూడా లేఖ అయితే రాశాయి ఎలక్షన్ కమిషన్కు. ఇక ఎలక్షన్ కమిషన్ అయితే మనకు ఏపీ ప్రభుత్వ నిర్ణయాన్ని అయితే రిజెక్ట్ చేసిందనమాట. ఈ డబ్బులు ఇప్పట్లో విడుదల చేసేదానికి అనుమతి అయితే ఇవ్వట్లేదు. మీరు ఏదైనా ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అయితే మీరు పెట్టుకోండి అని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఈ నేపథ్యంలో ఈ మాట చెప్పిన వెంటనే కూడా మన ఏపీ cm jagan గారు నిన్నటి రోజున మనకు రోడ్ షోలో మాట్లాడుతూ ఆయన బహిరంగ ప్రదే బహిరంగ మీటింగ్లో మాట్లాడుతూ మహిళలందరికీ కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకు అందరూ కలిసి ఢిల్లీ పెద్దలు అందరూ కలిసి ఈ పథకాల పంపిణీని అయితే అడ్డుకోవడం జరిగింది. మహిళలకు వైఎస్ఆర్ చేయూత, జగనన్న విద్యా దీవెన, ebc nestam, ysr asara, డ్వాక్రా రుణమాఫీ డబ్బులను రానియకుండా అడ్డుకున్నారు. ఇక మీరెవరూ కూడా కంగారు పడొద్దండి. ఇక రైతులకైతే మనకు ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ, మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను కూడా అడ్డుకోవడం జరిగింది. ఈ డబ్బులను అయితే తాత్కాలికంగా పంపిణీని అయితే నిలిపివేశాం. ఇక మరొకసారి జూన్ నాలుగో తారీఖున మన పార్టీ మన ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఎవరికైతే ఇప్పుడు ఈ పథకాల డబ్బులను ఆపివేసిందో ఎలక్షన్ కమిషన్, ఆ పథకాల డబ్బులన్నీ కూడా మీకు అందించడం జరుగుతుందని ఎన్నికల కమిషన్ అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు, రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ పథకాల డబ్బులు విడుదల చేస్తామని ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ cm jagan గారు అయితే ఈ మాటలు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా మనకు మరొక వారంలో మనం ఓట్లు వేయాల్సింది. ఓట్లు వేసి కొత్త ప్రభుత్వం కనుక ఏర్పడితే ఈ పథకాలు అయితే రావు. ఒకవేళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే మళ్ళీ అధికారంలోకి వస్తే, అంటే cm jagan గారే అధికారంలోకి వస్తే తప్పకుండా మనకు మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా వెంటనే కూడా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే తప్పకుండా మీకు మరొకసారి డబ్బులైతే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాల డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది సరికొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది cm jagan గారు. ఇక ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో అదే తరహాలో మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మరొకసారి కనుక ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ cm jagan గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని తప్పకుండా మనకు cm jagan గారు చెప్పినట్లు చేస్తే మీకు అందరికీ కూడా మరొకసారి ఈ పథకాల డబ్బులు అయితే విడుదలవుతాయని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది మనకు మహిళలకు, రైతులకు సంబంధించి cm jagan గారు ఇచ్చినటువంటి హామీ. ఈ డబ్బులన్నీ కూడా మీరు జమ అవడం జరుగుతుంది ఆఫ్టర్ ఎలక్షన్, అంటే ఎలక్షన్ తర్వాత మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అనేది మరొకసారి మీ యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.